Hi friends, welcome back to our channel bbmart. ఈ రోజు వచ్చేసి మనము తార్నాకలో ఉన్నాం అనమాట. చాలా మంది రీసెర్చ్ చేస్తుంటారు వినికిడి గురించి. ఎవరికైతే చెవుడు ఉంటుందో, పుట్టి చెవుడు నుండి స్టార్ట్ చేస్తే మీకు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకు కూడా చెవుడు ఉంటుంది. సో వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సెంటర్ని అయితే తీసుకొచ్చినాను. Swanthana speech and hearing centre అని చెప్పేసి తార్నాకలో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర మిషనరీస్ అవైలబుల్గా ఉంటుంది. కంప్లీట్గా మీకు ఎలాంటి సూటబుల్ ఉంటుందో అలాంటి మిషనరీస్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ మీకు సర్వీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ దీంతో పాటే మీకు ఇక్కడ టెస్టింగ్ కూడా ఉంటుంది. టెస్టింగ్ మీకు ఎక్కడైతే వినికిడి శక్తి తక్కువ ఉందో అంత పర్సెంట్ మాత్రమే అలాంటి ఉండే మిషనరీస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సో ఏమేమి మిషనరీస్ ఉంటుంది, డాక్టర్ రమేష్ గారు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో వచ్చేసేయండి, ఇది తార్నాకలో ఉంటుంది. సో ఇప్పుడైతే మనము హాస్పిటల్ లోపలికైతే వచ్చామండి. సో ఇక్కడైతే మనకు సార్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఆడియాలజిస్ట్ రమేష్ గారు ఉన్నారు. అసలు దీంట్లో ఏమేమి ఉంటుంది ఏంటి అనే దాని గురించి వారిని అడిగి తెలుసుకుందాం.
I'm Doctor Ramesh, audiologist and speech pathologist from Tarnaka, Swanthana Speech and Hearing Centre.
Okay
మేము పెట్టి ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయ్యింది.
ఓకే
మేము చేసేది ఏంటంటే, యాజ్ ఆడియాలజిస్ట్గా ఎవరికైతే hearing ప్రాబ్లం ఉందో వాళ్ళకి hearing టెస్ట్ చేసి వాళ్ళకి తగిన hearing ఎయిడ్ మేము ప్రొవైడ్ చేస్తాం.
ఓకే
యాజ్ ఏ స్పీచ్ పెథాలజిస్ట్గా ఆ మాటలు నేర్పించడం, దాని ద్వారా మాటలు ఇంప్రూవ్ చేయడం. మీరు చూసే ఉంటారు, చిన్నపిల్లలకి కొంచెం నత్తిగా మాట్లాడుతుంటారు, కొంతమంది మాటలు సరిగా రావు, రిటార్డేషన్ వల్ల కానీ ఆటిజం వల్ల కానీ.
right, అవును సార్, అవునవును. ఓకే
వీళ్ళకి స్పీచ్ థెరపీ మేము ఇస్తాం అన్నమాట.
రైట్. సో మీ దగ్గర ఏమేమి మిషనరీస్ ఉంటాయి సార్ దీంట్లో చెవుడుకు సంబంధించిన దాంట్లో?
Hearing సంబంధించి ఫస్ట్ వాళ్ళు ప్రాబ్లంతో వచ్చినప్పుడు వినిపించట్లేదు అంటే మేము ఒక రెండు రకాల టెస్టులు చేస్తాం. ప్యూర్ టోన్ ఆడియోమెట్రీ అని ఒకటి, ఇంపిడెన్స్ ఆడియోమెట్రీ అని ఒకటి.
ఓకే,
ఈ రెండు చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అసలు ఎంతవరకు వినిపించట్లేదు, ఏ చెవి ఎంత పర్సంటేజ్ ఉంది. ఎందుకంటే అందరికీ పర్ఫెక్ట్గా ఒకే చెవిలో ఎంత ఉందో రెండో చెవిలో కూడా అంతే ఉండదు.
ఉండదు.
ఒకటి ఫిఫ్టీ పర్సెంట్ ఉండొచ్చు, ఒకటి సెవెంటీ పర్సెంట్ ఉండొచ్చు.
ఓకే,
అది ఒక టెస్ట్ చేస్తాం. అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది అనేది ఇంకొక టెస్ట్ ఉంటుంది.
రైట్. దానికంటే ముందు సార్, చెవుడులో ఎన్ని రకాలు ఉంటుంది? పుట్టుకతో వచ్చేది ఉంటుంది అండ్ మధ్యలో వచ్చేది ఉంటుంది. సో ఎన్ని రకాలుగా చెవుడు ఉంటుంది దీంట్లో?
ఆ టెస్టింగ్లోనే అదే నేను చెప్పబోయేది. రెండో టెస్ట్ చేసినప్పుడు మనకి చెవి లోపల మిడిల్ ఇయర్లో ఏ ప్రాబ్లం ఉందని తెలుస్తుంది.
ఓకే
అందరికీ మిషన్ పెట్టడానికి లేదు, చెవుడున్న వాళ్ళందరికీ మిషన్ పెట్టాం.
ఓకే,
ఆ మిడిల్ ఇయర్లో ప్రాబ్లం ఉంటాయి, కొంతమందికి చీమ్ పడుతుంది, కర్ణబైరికి హోల్ పడుతుంది, ఆస్కులర్స్ అని చెప్పేసి ఉంటాయి బోన్స్, అవి మొబిలిటీ తగ్గుతుంది.
అవును. ఓకే,
ఇవి మాకు రూల్ అవుట్ అవుతుంది సెకండ్ టెస్ట్లో.
రైట్. ఓకే
అది కానీ ఒక్కడ కానీ ఏమన్నా ప్రాబ్లం ఉంది అంటే that is treatable.
okay
మెడిసిన్తో కానీ సర్జరీతో కానీ అది ట్రీట్ అవుతుంది.
okay,
వాటికి మిషన్ పెట్టవలసిన అవసరం లేదు.
రైట్.
అన్లెస్ అది ఏమన్నా some five years six years వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే తప్ప Hearing sensory neural hearing loss అని ఒకటి ఉంటుంది. అది ఏజ్ పైబడడం వల్ల కానీ, పుట్టుకతో కానీ, ఈ మిడిల్ ఇయర్ పెథాలజీకి ప్రాబ్లమ్స్ ఎక్కువ సంవత్సరాలు వదిలేయడం వల్ల కానీ నెర్వ్ డెఫ్నెస్ వస్తుంది.
Okay
sensory neural hearingloss అంటారు. దానికే మిషన్ పెడతాం మేము.
right
లేదు ఈ మధ్యలో ఏమన్నా ప్రాబ్లమ్స్ కనిపించాయి అంటే మేము మళ్ళీ ఈఎన్టీ సర్జన్స్కి మేము రిఫర్ చేస్తాం.
okay
వాళ్ళు మందులు వాడడం కానీ ఆపరేషన్ చేయించుకోవడం వల్ల వల్ల కానీ అది మళ్ళీ రికవర్ అవుతుంది.
రైట్. సో ఇక్కడికి వస్తే ఎవరైతే వస్తున్నారో ఇక్కడికి వస్తే ఏమేమి అవైలబుల్గా ఉంటుంది ఒకసారి చెప్పండి సార్. టెస్టింగ్లు ఉంటాయి అండ్ మిషన్స్ ఉంటాయి. ఎన్ని రకాల మిషన్స్ ఉంటాయి మీ దగ్గర?
మిషన్స్ అంటే ఇప్పుడు పర్సంటేజ్ని బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి రకరకాల మోడల్స్ ఉంటాయి.
ఓకే.
ఆ క్వాలిటీని బట్టి రకరకాల ప్రైసెస్ ఉంటాయి.
Right.
Starting twenty thousand దగ్గర నుంచి ఒక ఇరవై ముప్పై రకాల మిషన్లు ఉంటాయి.
ఓకే.
అవేంటంటే వాళ్ళ ఏజ్ని బట్టి, వాళ్ళ అవసరాన్ని బట్టి. ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ వాళ్ళు వస్తారు, ఎయిటీ ఇయర్స్ వాళ్ళు వస్తారు, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు. వాళ్ళకి చాలా అడ్వాన్స్ అయితే పెద్ద అవసరం ఉండదు.
రైట్.
వాళ్ళ ప్రాబ్లం రూల్ అవుట్ అయ్యింది, మిషనే పెట్టుకోవాలి అని మనకి తెలిసినప్పుడు స్టార్టింగ్ మోడల్ వాళ్ళు కంఫర్ట్గా వింటే చాలు.
రైట్.
అదే కొంచెం ఫార్టీ ప్లస్ వీళ్ళు వస్తుంటారు, కొంచెం వర్కింగ్ పీపుల్, వాళ్ళు కొంచెం చిన్నగా కావాలి, చెవి లోపల కావాలి, కొంచెం బ్లూటూత్ ఆప్షన్స్ ఉన్నాయి కావాలి అనుకుంటారు.
ఓకే.
వాళ్ళకి వేరే మోడల్స్ దానికి సంబంధించి ఉంటాయి.
సరే
దానివల్ల ప్రైసెస్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
సరే ఒకసారి చూపించండి సార్, ఎన్ని రకాల మిషనరీస్ ఉన్నాయి అనేది ఒకసారి చూపించండి, మా ఆడియన్స్ కూడా తెలుస్తుంది. ఎందుకు అంటే చాలామంది చాలా డౌట్స్ ఉంటాయి, అసలు మిషన్స్ ఏ విధంగా ఉంటుంది, ప్రైస్ ఏ విధంగా ఉంటుంది, ఇక్కడికి వస్తే టెస్టింగ్లే ఉంటాయా లేదా డైరెక్ట్ మిషనరీస్ ఉంటాయా, డాక్టర్స్ ఉంటారా అనేది చాలా డౌట్స్ అవుతున్నాయి.
అవును
సో దాని గురించి ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్,
అవును తప్పకుండా. నేను మొత్తం మీకు హీరింగ్ ఎయిడ్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, వాటి క్వాలిటీ ఏంటి, ఎందుకు అన్ని రకాలు ఉన్నాయి అనేది కూడా నేను మొత్తం అన్ని చూపిస్తాను నేను మీకు.
చూపించండి సార్.
ఓకే, ఇప్పుడు హీరింగ్ ఎయిడ్స్ విషయానికి వస్తే ఒక్కసారి వాళ్ళకి హీరింగ్ ఎయిడ్ పడుతుంది అని తెలిసినప్పుడు మీరు ఇందాక అడిగినట్టు ఎన్ని రకాలు ఉంటాయి, ఎందుకు ఇన్ని రకాలు ఎందుకు అనేది <clears throat> నేను మోడల్ చూపిస్తాను ఫస్ట్.
అవును.
ఇప్పుడు starting నేను మీకు చెప్పినట్టు ట్వంటీ థౌజండ్ హియరింగ్ ఎయిడ్ అంటే ఇట్లా ఉంటుంది.
Okay ఓకే
ఇదేంటంటే బ్యాటరీతో వర్కౌట్ అవుతుంది.
okay
just ఇలా బ్యాటరీ ఇందులో పెట్టుకుని దీనిలో ఇలా ఇన్సర్ట్ చేసుకుంటే మిషన్ ఆన్ అవుతుంది. ఆన్ అయిన తర్వాత వాళ్ళు ఇలా చెవుకు పెట్టుకుంటారు.
ఓకే
రెండు చెవులకి చెవుడు ఉంది అంటే రెండు చెవులకి మిషన్ పెట్టుకోవాలి. ఒక చెవుకే చెవుడు ఉందంటే ఒక చెవుకే పెట్టుకోవచ్చు.
okay. సో సింగిల్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
కొంతమందికి కొంతమందికి ఒక చెవి పూర్తిగా పోతుంది, ఒక చెవే పనిచేస్తుంది.
అవును.
అటువంటి అప్పుడు కూడా వాళ్ళకి ఒక హియరింగ్ ఎయిడే పెడతాం మనం.
ఓకే.
అప్పుడు రెండు అవసరం లేదు కదా.
రైట్.
అట్లా ఇది ఒక మోడల్.
ఓకే.
కొంతమంది అడుగుతారు ఇంత పెద్దగా ఉండకూడదు, మాకు కొంచెం చిన్నగా ఉండాలి అంటే ఇంకా వేరే మోడల్ ఇట్లా ఇలా చిన్నగా ఉంటుంది.
అవును. ఓకే.
ఇదేంటంటే బీజ్ కలర్, స్కిన్ కలర్ కూడా వస్తుంది, ఇందులో బ్లాక్ కలర్ కూడా వస్తాయి.
ఓకే.
వాటిని బట్టి కూడా కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. ఇదేంటంటే ఇలా చెవిలో పెట్టుకోవడం వల్ల కొంచెం కనిపించడం తగ్గుతుంది.
ఇన్విజిబుల్గా ఉంటుంది, కనిపించదు.
ఇది ఆర్ఐసి మోడల్ అంటారనమాట.
ఓకే.
ఇది ఒక మోడల్. ఇది కాకుండా ఇంకా కొంతమంది మాకు అసలు కనిపించకూడదు చెవిలో పెట్టుకునే మోడల్ అంటే ఇట్లా ఉంటాయి.
ఓకే.
ఇదేంటంటే కస్టమైజ్డ్ హియరింగ్ ఎయిడ్, అంటే వాళ్ళ చెవి సైజ్ తీసుకుని వాళ్ళ పర్సంటేజ్ని బట్టి తయారు చేయడానికి ఒక పది రోజులు టైం పడుతుంది.
Okay. Okay.
ఇవి రెడీగా ఉండవు.
Right.
మిగతా హియరింగ్ ఎయిడ్స్ అన్నీ కూడా రెడీగానే ఉంటాయి.
ఓకే.
ఓన్లీ చెవిలో పెట్టుకునేది ఏంటంటే కస్టమైజ్డ్ ఉంటుంది, అది తయారు చేయాలి, ఒక పది రోజులు టైం పడుతుంది.
ఓకే.
కానీ దీంట్లో
అంటే చెవి సైజ్ తీసుకొని ఎంత ఉంటుందో అంత కస్టమైజ్ చేసి ఇస్తారు మీరు, అంతే కదా?
చేసి ఇస్తాము.
రైట్. ఓకే.
దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు వీటిలో బెనిఫిట్స్ ఉంటాయి, అందరికీ ఒకటే సూట్ కాదు.
అవును.
ఇప్పుడు ఈ మిషన్ అయితే ఎయిటీ పర్సెంట్ లాస్ ఉన్నా నైంటీ పర్సెంట్ లాస్ ఉన్నా కూడా వీటిల్లో ఒక ఇరవై రకాల మిషన్లు ఉన్నాయి. హై పవర్ మిషన్ అంటారు అది.
ఓకే.
అదే ఇది ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకే మేము హియరింగ్ ఎయిడ్ ఇస్తాం, ఎందుకంటే ఇందులో పవర్ తక్కువ ఉంటుంది.
ఓకే. రైట్.
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ లాస్ ఉన్న వాళ్ళకి ఇది సూట్ కాదు.
అవును సార్.
దానికి సూపర్ పవర్ హియరింగ్ ఎయిడ్స్ అని ఉంటాయి, అవి పెట్టవలసి వస్తుంది, కొంచెం పెద్ద సైజు ఉంటుంది.
ఓకే.
లేదు సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వరకు అంటే నేను మీకు చూపించిన ఈ చిన్న మోడల్ ఇది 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 సరిపోతుంది.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా బ్యాటరీతోనే వర్కౌట్ అవుతాయి.
ఓకే.
ప్రతి మిషన్కి కూడా ఇలా బ్యాటరీ కంపార్ట్మెంట్ ఉంటుంది. దీంట్లో బ్యాటరీ పెట్టుకుని ఇది ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. మళ్ళీ వాళ్ళకి అవసరం లేనప్పుడు బ్యాటరీ ఓపెన్ చేసి పెట్టాలి.
ఓకే.
ఇట్లా ఓపెన్ చేసి పెడితే ఇది డిశ్చార్జ్ అవ్వకుండా ఉంటుంది.
రైట్.
మళ్ళీ కావాల్సినప్పుడు ఆన్ చేసుకుంటే ఆన్ అవుతుంది.
ఓకే.
ఎన్నిసార్లు తీస్తే అన్నిసార్లు కూడా బ్యాటరీ ఆఫ్ చేసి పెట్టుకోవాలి.
ఓకే.
దానివల్ల ఏంటంటే బ్యాటరీ తొందరగా అయిపోకుండా ఉంటుంది.
రైట్.
కొంతమంది అడుగుతుంటారు ఈ బ్యాటరీ పెట్టుకోవడం కొంచెం పెద్దవాళ్ళు పెట్టుకోవడం తీసుకోవడం కొంచెం ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి రీఛార్జబుల్ హియరింగ్ ఎయిడ్స్ ఉంటాయి.
ఓకే.
అదేంటంటే చూపిస్తాను నేను మీకు.
చూపించు.
ఇట్లా ఇవేంటంటే రీఛార్జబుల్, దీనికి ఛార్జర్ వస్తుంది. దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే వాళ్ళకి ఇంకా బ్యాటరీతో పని లేదు. ఇప్పుడు దీంట్లో పెట్టుకున్న వెంటనే ఛార్జ్ అయిపోతుంది, తీసుకుంటారు, ఇలా చెవుకు పెట్టుకుంటారు. పెట్టుకున్న వెంటనే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది ఇది. మళ్ళీ తీసిన తీసిన వెంటనే దాంట్లో పెట్టేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
ఓకే.
ఇదేంటంటే ఛార్జర్తోనే పనిచేస్తుంది. సపోజ్ ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు, వేరే ఊరు వెళ్ళినప్పుడు కూడా ఛార్జర్ పట్టుకెళ్ళాలి.
ఓకే.
అట్లాంటప్పుడు అది ఏమన్నా మర్చిపోయి ఇట్లాంటి ఇట్లా ఇబ్బందులు కూడా కొంతమంది ఉంటుంటాయి.
అవును సార్.
వాళ్ళకి వేరే మోడల్ ఏంటంటే ఇలా వస్తుంది.
ఓకే.
దీంట్లో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతే ఒక మూడు నాలుగు రోజులు దీంట్లోనే పవర్ బ్యాంక్ లాగా అనమాట.
ఓకే.
ఇది వేరే మోడల్ హియరింగ్ ఎయిడ్.
రైట్.
దీంట్లో పెట్టుకుని వాళ్ళు పట్టుకెళ్ళవచ్చు. ఈ దీంట్లో బ్లాక్ కలర్ వస్తుంది, బీజ్ కలర్ వస్తుంది. మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
రైట్. Overall right.
వీటిలో కాస్ట్ వేరియేషన్ కూడా డిఫరెన్స్ ఉంటుంది.
ఓవరాల్గా చూసుకుంటే ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయా లేదా ఓన్లీ సింగిల్ కలర్స్ ఉంటాయా సార్?
అన్నిట్లో కూడా జనరల్గా వచ్చేది బ్లాక్ కలర్, బీజ్ కలర్.
ఓకే.
ఎక్కువ బీజ్ కలర్ ప్రిఫర్ చేస్తుంటారు. కొంతమంది బ్లాక్ కలర్ కావాల్సిన అనుకున్న వాళ్ళకి ఈ మోడల్కి వెళ్ళవలసి వస్తుంది.
ఓకే.
దీంట్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇదొకటి, ఐఫోన్ కానీ వాళ్ళు వన్ ప్లస్ కానీ మొబైల్ వాడుతున్న వాళ్ళకి ఇది డైరెక్ట్ బ్లూటూత్లో కూడా
యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది. వాళ్ళు ఏదన్నా ఫోన్ కాల్ వచ్చినా కూడా డైరెక్ట్ హీరింగ్ ఎయిడ్లోనే వాళ్ళు మాట్లాడేసుకోవచ్చు.
ఓకే. మాట్లాడేసుకోవచ్చు.
అన్ని ఫోన్లకి కనెక్ట్ కాదు ఇది, కొన్ని ఫోన్లకే ఆ ఫెసిలిటీ ఇచ్చారు.
ఓకే. ఏమే ఏమేమి ఫోన్లో కనెక్ట్ అవుతుంది sir?
IPhone కానీ వన్ ప్లస్ కానీ ఈజీగా కనెక్ట్ అవుతాయి.
Right.
కొన్ని ఆండ్రాయిడ్ ఫోన్స్ కూడా కనెక్ట్ అవుతున్నాయి కానీ హయ్యర్ హయ్యర్ ఎండ్ ఇవైతే ఈజీ కనెక్షన్.
Okay. Easy connection.
అది ఈ మోడల్.
Okay.
ఇదేంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇన్ని రకాలు ఒక ఒక చెవుడికి ఇరవై వేల నుండి ఇరవై ముప్పై రకాల మిషన్లు రెండు మూడు లక్షల వరకు కూడా మిషన్లు ఎందుకున్నాయంటే ఇదే డిఫరెన్స్.
ఓకే.
ఆ మోడల్ని బట్టి, వాటి క్వాలిటీని బట్టి, ఆప్షన్స్ని బట్టి, అది వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ అవ్వాలి.
ఆప్షన్స్ని బట్టి. ఓకే. ఓకే.
ఫస్ట్ పేషెంట్ వచ్చిన తర్వాత మేము ఏం చేస్తామంటే ఇప్పుడు మీకు ఏవైతే చూపించామో అవన్నీ మేము ట్రయల్ ఇస్తాం. ఫస్ట్ టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ చెవుడిని బట్టి ఏ మిషన్లు అయితే సూట్ అయితే ట్రయల్ ఇస్తాం.
ఓకే.
వాళ్ళు అది విన్న తర్వాత ఏది కంఫర్ట్గా ఉంది అనేది వాళ్ళు డిసైడ్ అవ్వాలి. ఇన్ని కాస్ట్లు ఉన్నాయి కదా అని చెప్పేసి అన్నీ పెట్టడానికి లేదు.
రైట్. అవును.
ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్ చూపించింది ఇది ట్వంటీ థౌజండ్.
అవును సార్.
ఈ ట్వంటీ థౌజండ్ దీనిపైనే ప్రైస్ ఉంటుంది. ఈ డబ్బా పైనే దాని ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి ఇట్లా.
ఓకే. రైట్.
దాని మీద మేము టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తాం.
ఓకే.
అది మేము ఎప్పుడు స్టాండ్ బైగా ఎప్పుడు ఎప్పుడు ఆ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే. ఎప్పుడు ఉంటుంది డిస్కౌంట్ ఇది? రైట్. ఓకే.
ఇంకోటి నేను ఇది ఇది చూపించిన మోడలు రీఛార్జబుల్ది, ఇది ఫార్టీ త్రీ థౌజండ్ అవుతుంది ఇది.
Okay. ఓకే.
ఇంకోటి పవర్ బ్యాంక్ది బ్లూటూత్ కనెక్షన్ ఉన్నది ఏంటంటే ఇది ఈ మోడల్, ఇది సిక్స్టీ ఫోర్ థౌజండ్ అవుతుంది. అంటే sixty three thousand nine hundred ninety nine అని ఉంటుంది దానిపైన.
Okay.
Around sixty four thousand each hearing aid.
So ten percent discount తీసేసి కస్టమర్కి ఇస్తారు.
దాని మీద టెన్ పర్సెంట్ వాళ్ళు అడిగినా అడగకపోయినా ఇది మా రూల్ పెట్టుకున్నాం, అది అందరికీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మేము రెగ్యులర్గా ఇచ్చేది అది.
ఓకే. సో ఇంకొక డౌట్ ఉంటుంది సార్ కస్టమర్స్కి. సో మిషన్ అయితే ఇక్కడ నుండి పర్చేజ్ చేస్తాం.
ఓకే,
సో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎవరిని అడగాలి ఆ మిషన్స్ గురించి అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది.
రైట్ రైట్ ఎందుకంటే ఈ వందల్లో వచ్చే వ్యవహారం ఏం కాదు, వేలల్లోనే ఉంటుంది కాబట్టి ఇది ఇవన్నీ ఇంటర్నేషనల్ బ్రాండ్స్.
సో దాని గురించి ఎట్లా సార్? అవును. ఓకే.
వీటికి వారంటీ, ఒక వారంటీ కార్డు వాటితో పాటే మిషన్తో పాటే వస్తుంది. టూ ఇయర్స్ వారంటీ కంపెనీ వాళ్ళే ఇస్తారు.
ఓకే.
దానిపైన వాళ్ళ పేరు, మిషన్ది సీరియల్ నెంబర్ ఇవన్నీ కూడా దీని మీద మేము రాసిన తర్వాత హీరింగ్ ఎయిడ్ ఇస్తాం.
ఓకే.
ఓకే, ఈ వారంటీలో పీరియడ్లో వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే వీటి సర్వీసింగ్ సెంటర్ ఒకటి బెంగళూరులో ఉంటుంది, అక్కడ పంపించుకోవాలి వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఫ్రీగానే చేస్తారు, ఒక రూపాయి కూడా ఛార్జ్ చేయరు.
ఓకే.
వాళ్ళ కొరియర్ ఛార్జెస్ ఏదో four five hundred three hundred అవుతుంది. లేదు పంపించుకోవడం కూడా మాకేం అదంతా తెలియదు అంటే మా రిసెప్షన్లో వాళ్ళకి ఇచ్చేస్తే ఒక త్రీ హండ్రెడ్ కొరియర్ ఛార్జ్ తీసుకుంటారు వాళ్ళు.
ఓకే.
తీసుకుని వాళ్ళే పంపించి అది రిపేర్ చేయించి వారంటీ పీరియడ్లో మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ మిషన్ వాళ్ళకి అప్పచెప్తారు.
రైట్. అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళకు ఉంది, ఏం తెలియని వాళ్ళకు కూడా ఇక్కడికి వస్తే మీకు సర్వీస్ అనేది చేసిస్తారు మీరు, అంతే కదా?
మేము చేయాలి తప్పదు అది.
అవును.
ఆ టూ ఇయర్స్ దాటిపోయిన తర్వాత వాళ్ళకి ఏమన్నా రిపేర్ వచ్చింది అంటే అప్పుడు కూడా రిపేర్ అవుతుంది, కానీ అప్పుడు వారంటీ పీరియడ్ దాటిపోయింది కాబట్టి వాళ్ళు ఛార్జ్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఆ ఛార్జ్ చేసేది కూడా వాళ్ళు ముందుగానే చెప్తారు. మిషన్ అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని ఓపెన్ చేసి దాని ప్రాబ్లం ఏంటి, ఎంత అవుతుంది అని చెప్పేసి ముందు వాళ్ళని అడుగుతారు ఫోన్ చేసి.
రైట్.
ఇంత అవుతుందని చెప్పిన తర్వాత వీళ్ళు ఓకే అంటేనే వాళ్ళు రిపేర్ చేస్తారు.
ఓకే. సో ఈ మిషన్స్ అనేది ఎంత ఏజ్ నుండి అనేది పెట్టుకోవచ్చు సార్?
ఏజ్ అంటే జనరల్గా ఇప్పుడు ఏజ్ పైబడ్డం వాళ్ళు మీరు చూసే ఉంటారు, పెద్దవాళ్ళు కొంతమంది చెవుడు వస్తుంది, అది కామన్.
అవును.
అది ఫార్టీ ఇయర్స్ నుండి వస్తుంది, ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు రావచ్చు.
అవును,
అదే కాకుండా పుట్టుకతో కూడా చెవుడు వస్తుంది చాలామంది పిల్లలు, వాళ్ళకి మాటలు రావడం కూడా జరగదు.
చెవుడు వస్తుంది. అవును సార్.
కాబట్టి పుట్టిన వెంటనే టెస్ట్ చేయించుకోవాలి.
ఓకే.
అది ఇప్పుడు మ్యాండేటరీ అయింది, ప్రతి హాస్పిటల్లో కూడా పుట్టిన వెంటనే ఒక టెస్ట్ చేస్తున్నారు.
Right. ఓకే.
ఆ టెస్టింగ్ ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను, నేను మీకు చూపిస్తాను ఎలా టెస్ట్ చేస్తారు, మీకే చేస్తాను నేను టెస్ట్, మీరు చూడవచ్చు.
Okay. Right right.
ఇది హీరింగ్ టెస్ట్ అనేది దీంతో చేస్తాం అన్నమాట అండి. ఇది ప్యూర్ టోన్ ఆడియోమీటర్ అంటారు. దీనివల్ల వాళ్ళకి ఎంత వినబడుతుంది ఏంటి అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ లోపల కూర్చోబెట్టాను నేను, ఆయనకే టెస్ట్ చేద్దాం మనం ఎలా ఉంది అనేది. ఇక్కడ మేము సౌండ్ ఇక్కడ ఫస్ట్ ఇలా సౌండ్ తగ్గించుకుంటూ ఉంటాం. ఆయన రెస్పాండ్ అవుతున్నారంటే ఆయనకు వినబడుతుంది. ఇక్కడ మాకు తెలిసిపోతుంది ఆయన బటన్ ప్రెస్ చేసాడు అంటే వినబడినట్టు. ఇలా తగ్గించుకుంటూ ఉంటాం అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రీక్వెన్సీస్లో ఇక్కడ చూడండి మీరు, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు వరకు ఈ ఫ్రీక్వెన్సీలో చేసాం, ఇప్పుడు వేరే ఫ్రీక్వెన్సీలో టెస్ట్ చేయాల్సి వస్తుంది. అక్కడ సౌండ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది వాళ్ళకి. ఆయనకి అన్నీ నార్మల్గా వినబడుతున్నాయి. ఓకే, ఇప్పుడు వేరే చెవి చేస్తాం. ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీకు ఇప్పటి వరకు ఒక చెవిలో వచ్చింది, ఇప్పుడు వేరే చెవిలో వస్తుంది. ఓకే,
అవును సార్.
మీకు ఇది కూడా నార్మల్గా వినబడుతుంది. Okay, right.